ఉంటా మాట్లాడతారు, వస్తాను. ఇంజనీరింగ్ వాళ్ళు రాండి, లోకల్ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు రాండి, పోయలేని వాళ్ళు రాండి. నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక హంద్రీనీవా సుజల స్రవంతి పథకం అనేది ఈ జిల్లాకు వరంగా మారింది. అంతే స్థాయిలో గడిచిన ప్రభుత్వంలో నీటిపారుదల ప్రాజెక్టులన్నీ కూడా అటకెక్కించేసి ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు దీన్ని దాదాపు తొంభై శాతం మేర తొంభై తొంభై ఐదు శాతం మేర పూర్తి చేయించినారు. మిగిలిన ఐదు శాతం మేర కూడా ఈ ప్రభుత్వం చోద్యం చూస్తూ ఊరుకుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ రోజున ప్రభుత్వం మారింది. మా వంతు బాధ్యతగా ఈ నియోజకవర్గంలో రైతాంగం ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోనే ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో ఆ పెండింగ్ పనులను పూర్తి చేయాలనే ఆలోచనతోనే కాలువ గట్ల ఎంబడతా నడుస్తూ పోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఇంకా ఓ రెండు రోజుల పాటు పూర్తి స్థాయిలో దీన్ని అవగాహనలోకి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ బాటిల్ లెక్స్ ఉన్నాయి, కాలువ వెంబడతా దాదాపు చెట్లు పెరిగిపోయేసి ఒకరోజు ఒకవేళ వచ్చే రోజుల్లో నీళ్ళను వదిలినా దాని వేగాన్ని అడ్డుకునేటువంటి పరిస్థితిలో కాలువ పరిస్థితి ఉంది. దానికి కూడా పీడీ గారిని అడిగేసి డీసిల్టింగ్ ఆఫ్ ట్యాంక్స్ పెట్టమన్నాము. ఎంఎన్ఆర్ఈజీఎస్లో పెట్టేసి దాన్ని క్లియర్ చేయమని చెప్పేసి కూడా అడుగుతాము. అంతే స్థాయిలో కొన్ని చోట్ల ఆక్విడక్ట్లు కూడా పెండింగ్ ఉన్నాయి వర్క్స్, చిన్న చిన్న స్లాబ్ వేయడం ఇటువంటివన్నీ కాంట్రాక్టర్ని వాళ్ళందరినీ సమన్వయపరిచి పూర్తి స్థాయిలో దీన్ని యాక్టివేట్ చేసుకొని ప్రభుత్వం దగ్గర దృష్టి కూడా తీసుకుపోయి ఏదైనా నిధులు లేని చిన్న చిన్న ఉన్నా కూడా దాన్ని కూడా వాళ్ళకి బిల్స్ ఏదైనా కొన్ని ఒక ఐదు కోట్లు ఆరు కోట్లు చిన్న చిన్న బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఒక ప్యాకేజీ చూస్తున్నాం, ఇంకా ఫోర్టీన్త్ ప్యాకేజ్, ఈ ఐదు కోట్ల రూపాయల డబ్బులు కూడా విడుదల చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. తద్వారా ఈ ప్రాంతంలో ఏదైతే పట్నము, నాగారెడ్డిపల్లి, అదే రంగా తలుపులకి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో వాటిని త్వరితగతిన పూర్తి చేస్తాము. వచ్చే ఎండాకాలంలో రైతాంగం నీటికి ఇబ్బ నీటికి ఇబ్బంది లేకుండా, వ్యవసాయానికి నీటికి ఇబ్బంది లేకుండా చూస్తాము. అదే రకంగా తాగునీరు అవసరాలకు కూడా పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదిక మీదే చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాము. ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధినేతకు కానీ ప్రజల పట్ల, ఈ రాష్ట్రం పట్ల, వాళ్ళ జీవితాల పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాల పట్ల వాళ్ళ జీవితంలో మార్పు తీసుకురావాలా, మంచి మార్పు తీసుకురావాలనే ఆలోచన లేకపోతే, చిత్తశుద్ధి లేకపోతే ఏ రకంగా రాష్ట్రము అధోగతి పాలవుతుందో ఈ